మక్తల్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, బ్యాంకుల జాతీయకరణ, ఇరవై సూత్రాల పథకం, గరీబీ హఠావో, పేదలకు ఇండ్లు లాంటి పథకాలతో పేద ప్రజలకు అండగా నిలిచారని కాంగ్రెస్ నేతలు కొనియాడారు. ఇందిరమ్మ స్ఫూర్తితో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, పట్టణానికి దాదాపు మూడు వందల పైగా ఇండ్లు కేటాయించారని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో market vice chairman Ganesh Kumar, మాజీ Z P T C Lakshma Reddy, town president A Ravikumar, మాజీ ఎంపీటీసీ కోల వెంకటేష్, మార్కెట్ డైరెక్టర్లు ఫయాజ్, రంజిత్ రెడ్డి, శాలంబేని ఉమార్, శ్రీనివాసులు, కాంగ్రెస్ నాయకులు కావల్ రాజేందర్, ఓబ్లేష్, నాగరాజ్, ఇతర కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అప్పుడు దేశంలోనే ఉక్కు మహిళ అని పేరు. దేశంలో ఉన్న జాతీయ నాయకులే కాకుండా ప్రపంచంలో కూడా ఇందిరాగాంధీ అంటే ఒక పెద్ద పేరు. ప్రపంచ దేశాలు కూడా ఉక్కు మనిషి అని ఇందిరాగాంధీ పోయి ఉన్నారు. ఈ కాలంకి వచ్చి ఈరోజు కొందరు అటు ఇటు మాట్లాడుతున్నారు, కానీ ఆమె దేశం కోసమే ఆమె ప్రాణాలు అర్పించారు. ఆమె కానీ ఆమె కుమారుడు కానీ దేశం కోసం పోతున్నారు. వాళ్ళు ఏదో స్వలాభం కోసం ప్రాణాలు అర్పించలేదు. అలాంటి ఉక్కు మనిషి మనం ఈరోజు గుర్తు గుర్తించుకోవడం చాలా గొప్ప విషయం.
స్వతంత్రం వచ్చిన కాడ నుండి కూడా బడుగు వర్గాల కోసం ఎవరైనా పనిచేసిండ్రంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అది కూడా ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో బడుగు వర్గాలకు న్యాయం జరిగిందని చెప్పి సదనంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మీరు అల్లా మహిళలు కూడా గుర్తించాలి. ముఖ్యంగా ఐదు లక్షలు సంపాదించాలంటే మనము ఒక కుటుంబం ఎన్ని రోజులు పడుతుందో మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ గతంలో డెబ్బై వేలు ఇచ్చినా లక్ష ఇచ్చినా మనం థర్టీ పర్సెంట్ కట్టాలని ఒక రూల్ ఉండే. ఆ రూలుని పక్కకు పెట్టి ఈరోజు డైరెక్ట్గా ఉచితంగా ఐదు లక్షల రూపాయలు మీ చేతిలో పెట్టి ఈరోజు ఇల్లు కట్టుకోండి. మనం తిండి లేకుండా చలికాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా మన గూడు మనకు ఉండాలి అనే ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అందరి దయతోటి గెలిపించిన తర్వాత మరి మన ప్రాంతంలో మన అభిమానమైన నాయకుడు వాకిటి శ్రీహరన్న గారి నాయకత్వంలో మరి ప్రతి నియోజకవర్గానికి ఎన్ని ఇండ్లు వచ్చినా అనేది చూస్తే అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. అన్నగారు మినిస్టర్ అయిన తర్వాత కొట్లాడి మళ్ళీ ఈరోజు అదనపుగా దాదాపు వందలాది ఇండ్లు మన కాన్స్టిట్యున్సీకి తేపడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి నాయకులకి మనమంతా కూడా అండగా ఉండాలి. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్ అయితేనేమి, మన మున్సిపాలిటీలు అయితేనేమి, మన కాంగ్రెస్ పార్టీని అన్న నాయకత్వంలో మీరు అంతా గెలిపించినట్లయితే ఓట్లలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ మంచిగా మీకు వాటర్ కానీ మంచి చక్కటి మోర్లు రోడ్లు కూడా అన్నీ వేయించుకునే అవకాశాలు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే.
ఒక ఉక్కు మహిళగా పరిపాలన చేసి బడుగు బలహీన వర్గాలకు ఏమి కావాలి అనే ఉద్దేశంతోనే ఆమె ప్రధానమంత్రిగా తాను పనిచేసింది. మీరు మహిళలందరూ కూడా ఈరోజు అందరూ కూడా గ్రూపులలో ఉన్నారు, ఉన్నారు అందరూ. మీరు అందరు ఏడు లావాదేవీలు చేస్తున్నారు బ్యాంకులే కదా. ఆ రోజు ఆమె పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేసి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా బ్యాంకులో ట్రాన్సాక్షన్ చేయాలని చెప్పి చేస్తేనే ఆ రోజే ఫలితమే ఈ రోజు మీరు అందరూ కూడా బ్యాంకులో పోతున్నారు. లేకుంటే మిమ్మల్ని బ్యాంకులో మెట్టు కూడా ఎక్కడి నుంచి వాళ్ళు కాదు. ఈరోజు రేపు కొన్ని ప్రైవేట్ బ్యాంకులో మీరు పోతుంటే ఎవరైనా హెచ్డిఎఫ్సి అవి దాంట్లో పోతుండ్రా? పోవడం లేదు. ఈ పెద్ద పెద్ద బ్యాంకులను జాతీయం చేసిన ఘనత ఒక ఇందిరాగాంధీకే దక్కింది అనమాట.
ఈ జయంతి కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా మనము పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి, అధికారంలో లేనప్పటి నుంచి మన వాగ్దిశ్రీ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. మరియు ఈరోజు జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.